సామాన్యులు పుట్టడం గిట్టడం సర్వసాధారణమని, మహనీయులు ఎల్లప్పుడూ జీవించి ఉంటారని, మహనీయుల కోవకు చెందినవాడే Boya jangaiah అని అన్నారు.
సామాన్యులైతే పుడతారు, చనిపోతారు, కానీ మహనీయులు ఎల్లప్పుడూ జీవించి ఉంటారు అనడానికి ఒక చక్కటి ఉదాహరణ Boya Jangaiah sir. 1942 October 1న పుట్టినటువంటి Boya jangaiah సార్ ఆయన చూసినటువంటి బాల్యంలో జరిగిన సాయుధ పోరాటం కావచ్చు, 69 తొలి తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి సందర్భాలు కావచ్చు, మలిదశ తెలంగాణ ఉద్యమంలో కూడా చాలా వరకు సపోర్ట్ చేసినటువంటి గొప్ప రచయిత.
మంచి ఉద్యోగం సాధించడం మీ లక్ష్యం అయితే Unacademy learning app play store నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ అనేక ఫ్రీ వీడియోస్ ఉచితంగా లభ్యమవుతాయి. ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలంటే మీరు balaji 10 live అనే రిఫరల్ కోడ్ వాడాల్సి ఉంటుంది. ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఏపీపీఎస్సీ టీఎస్పీఎస్సీ కేటగిరీ ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా BALAJI10LIVE Balaji 10 live referral code వాడండి. ఖచ్చితంగా మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అంతేకాకుండా పూర్తి స్థాయి కోర్సానికి మీరు ఇంతకాలానికని జాయిన్ కావాల్సి ఉంటుంది. మీరు జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా 60 మందికి పైగా యాక్టివ్ ఎడ్యుకేటర్స్ యొక్క పూర్తి క్లాసెస్ని, అదేవిధంగా రికార్డెడ్ క్లాసెస్ని, లైవ్ క్లాసెస్ని, దాంతోపాటుగా group 1, group 2, group 3, group 4, sub inspector లాంటి ప్రతి కోర్సు మీకు వినడానికి అవకాశం ఉంటుంది. ఇలా అన్అకాడమీలో అన్లిమిటెడ్ సబ్జెక్ట్ మీరు ఒడిసి పట్టాలంటే ఇప్పుడే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేయండి.